తెలంగాణలో పుష్కరాల సందడి మొదలు కానుంది. మే పదిహేను నుంచి saraswati nadi Pushkaralu ప్రారంభం కానున్నాయి. ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. తాజాగా saraswati nadi పుష్కరాలకు సంబంధించిన వెబ్సైట్, మొబైల్ యాప్ పోస్టర్ను తెలంగాణ IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖలు మంగళవారం ఆవిష్కరించారు.
రెండు వేల పదమూడులో Kaleswaram వద్ద saraswati నదికి పుష్కరాలు నిర్వహించడం జరిగింది. ఈ మా ఈసారి కూడా మాకు అదృష్టం, మరొక మారు మా ప్రభుత్వం ఈ సరస్వతి పుష్కరాలను మరి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, మా దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారి ఆధ్వర్యంలో saraswati pushkaralu నిర్వహించబడతాయి. పన్నెండు రోజులు జరగబోయే పుష్కరాలకు సంబంధించి.
అయితే saraswati pushkaralu ekkada జరుగుతాయి, ఎన్ని రోజుల పాటు జరుగుతాయి, ప్రభుత్వం చేస్తున్న ఏర్పాట్లు ఏమిటి తదితర వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. saraswati pushkaralu తెలంగాణలోని జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో జరగనున్నాయి. కాళేశ్వరంలోని త్రివేణి సంగమం వద్ద పుష్కరాలు జరగనున్నాయి. ఇక్కడ గోదావరి, ప్రాణహిత నదులతో పాటు పురాణాల్లో పేర్కొన్న saraswati నది కలుస్తుందని భక్తుల నమ్మకం. అక్కడ saraswati నది అంతర్వాహినిగా ప్రవహిస్తుందని వేద పండితులు చెబుతారు. saraswati pushkaralu సాధారణంగా ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. ఈ పుష్కరాలను బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించినప్పటి నుంచి పన్నెండు రోజుల పాటు నిర్వహిస్తారు. saraswati pushkaralu పన్నెండు రోజుల పాటు అంటే మే పన్నెండు నుండి ఇరవై ఆరవ తేదీ వరకు జరుగుతాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటిసారిగా saraswati nadi Pushkaralu జరుగుతున్నాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు ఇతర రాష్ట్రాల నుంచి లక్షలాదిగా భక్తులు సరస్వతి పుష్కర స్నానాలు ఆచరించేందుకు వచ్చే అవకాశం ఉంది. దీంతో భక్తుల రద్దీకి తగ్గట్లుగా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. సరస్వతి పుష్కరాలకు రోజుకు యాభై వేల నుంచి లక్ష మంది వరకు భక్తులు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఈ క్రమంలోనే త్రివేణి సంగమం వద్ద ఘాట్ నిర్మించారు. పన్నెండు అడుగుల ఏకశిల విగ్రహం ఏర్పాటు, భక్తుల సౌకర్యార్థం టెంట్ సిటీ నిర్మాణం వంటి పనులు జరుగుతున్నాయి. పుష్కరాలు జరిగే పన్నెండు రోజుల పాటు కాశీ నుంచి వచ్చిన పండితులతో ప్రత్యేక హోమాలు, హారతి నిర్వహిస్తామని తెలిపారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.